హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇప్పుడైతే నేను ఒక టాపిక్ తోటైతే మీ ముందుకు వచ్చాను. ఇమీడియట్గా ఇప్పుడు వీడియో చేయడానికి రీజన్ ఏంటి అని అంటే, ఇప్పుడే ఒక వీడియో చూశాను అనమాట నేను. ఆ విషయం గురించి అయితే మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తే. లేట్ చేయకుండా ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. So ఏం లేదు ఫ్రెండ్స్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇదైతే ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది ఏంటి అని అంటే, యాక్చువల్గా ఈ సంఘటన జరిగింది నెల్లూరు డిస్టిక్లో అనమాట. ఏమైంది, యాక్చువల్గా ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఫ్యామిలీలో వచ్చేసి హస్బెండ్ అండ్ వైఫ్ అండ్ వాళ్ళకి ఒక కొడుకు, చిన్న బాబు, జస్ట్ ఎంత ఒక nine months, nine one year అనుకుంటా థింక్ సో. అండ్ అలాగే వాళ్ళ నాయనమ్మ. ఓకే, వాళ్ళ నానమ్మ వచ్చేసి మిషన్ కుడతారంట. ఆ మిషన్ వచ్చేసి కరెంట్ వైర్ది, కరెంట్ వైర్కి సంబంధించింది అనమాట. నేను వీలైతే పిక్ ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. సో తను ఏం చేసింది అని అంటే ఫైవ్ ఓ క్లాక్కి, ఓకే ఎస్ ఫైవ్ ఓ క్లాక్కి ఏం చేసింది, మిషన్ కుట్టేది స్టాప్ చేసేసి, అంటే ఆ ప్లగ్లో అలాగే పెట్టుంది, ఓకేనా, పెట్టుంది. అండ్ టీ తాగుదామనేసి అలాగే పెట్టి తను వెళ్ళిందనమాట. వెళ్ళి అలా కూర్చుందంట. కూర్చుంటే ఇంకా చిన్నపిల్లలకి తెలియదు కదా ఏంటి, ఏది ఎక్కడుంది ఏంటి అని అనేసి. అయితే బాబు ఏం చేశాడో ఏమో, వెళ్ళి అందులో పెట్టి స్విచ్ కూడా వేసిందంట. ఇమీడియట్గా వాళ్ళు అబ్బా, ఇప్పుడు మనం మిషన్ కుట్టకపోతే మనం తీసేసి పక్కకు పెట్టాలి పిల్లలు ఉన్నప్పుడు. వాళ్ళు ఇంకొకటి చెప్తున్నారు ఏంటంటే, పిల్లల్ని చూసుకోవడం కోసమే డ్యూటీకి కూడా వెళ్ళకుండా ఇంట్లోనే మిషన్ కుట్టుకుంటే ఇంట్లోనే ఉంటున్నాం అన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలా. వన్ మినిట్లో ఘోరం అంటే ఘోరం జరిగిపోయింది ఫ్రెండ్స్. ఎవ్వరికి, ఏ తల్లిదండ్రులకు కూడా జరగొద్దనమాట ఇది. ఏం జరిగిపోయింది, ఆ బాబు వెళ్ళేసి ఆ బాబు వెళ్ళి ఆ వైరు నోట్లో పెట్టుకొని కొరికాడు. పంటిఘాట్లు ఉన్నాయన్నమాట ఆ వైరుకి. సో అలా కొరికి షాక్ వస్తుంటే వాళ్ళ కోడలు ఉంటుంది కదా, వాళ్ళ కోడలు అత్తమ్మ అత్తమ్మ ఇట్లా షాక్ వస్తుందంట, షా అదేంది బాబుకి షాక్ వస్తుందని వాళ్ళ కోడలు కూడా జస్ట్ టచ్ చేసిందంట. అప్పుడు వదిలేసింది, తనకు కూడా షాక్ వచ్చేసిందంట, వదిలేసింది. కానీ అప్పుడే ఇమ్మీడియట్గా వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళేసరికి మధ్యలోనే ప్రాణం పోయింది అనేది కూడా వాళ్ళకి తెలియదు అనమాట. వెళ్ళిన తర్వాత డాక్టర్ కన్ఫర్మ్ చేశాడంట, అమ్మ బాబుకి ఏమంటారు, బాబుకి ఊపిరి లేదు, మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డెత్ సర్టిఫికేట్ తీసుకోండి అని ఇలాగే చెప్పారంట. ఇమీడియట్గా ఇంకా వాళ్ళు ఏడ్చుకుంటా వెళ్ళేసి ఏమంటారు డా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగిందంట ఫ్రెండ్స్. అందుకే చాలా అంటే పిల్లలు ఉన్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. మీరు ఏదన్నా స్విచ్ ఛార్జింగ్ వైరే కావచ్చు, ఓకేనా, ఇంకే ఇంకా ఉంటాయి కదా ఛార్జింగ్ వైరు, మిషను ఏదో ఒకటి మీరు. అండ్ అలాగే లేడీస్ హెయిర్ డ్రయర్ చేసుకుంటారు కదా, హెయిర్ డ్రయర్స్ కానీ అండ్ అలాగే హెయిర్ స్మూత్నర్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ పిల్లలకైతే చాలా దూరంగా పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇంకొక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే జాగ్రత్త పడతారు అనేసి, ఓకేనా. కొంతమంది ఏమనుకుంటారు, ఏం కాదులే వాళ్ళకి మైండ్ ఉంది వాళ్ళకి తెలుసు అని అనుకుంటాం. బట్ తెలియని వాళ్ళ కోసం నేను ఇది చెప్తున్నాను. ఒక అమ్మాయి కాలేజ్ చేస్తుంది, లిటరల్లీ బీటెక్ చేస్తుంది అనమాట. ఇది మా విలేజ్లోనే జరిగిన సంఘటన, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ సంఘటన. ఏమైంది అని అంటే తను ఏమంటారు స్నానం చేయడానికి వాష్రూమ్కి వెళ్ళిందనమాట. చేసేసి గీజర్స్ యూస్ చేస్తారు మీకు చాలామంది ఏంటంటే కొంతమంది హీటర్స్ యూస్ చేస్తారు, కొంతమంది గీజర్స్ ఉంటాయి కదా, గీజర్సే కానీ లేదంటే లైట్ స్విచ్చెసే కానీ తను స్నానం చేసేసి ఇప్పుడు మన స్నానం చేసిన తర్వాత మన టవాల్ తోటి మనము ఏమంటారు డ్రై చేసుకున్నా కానీ మన చేతులకి వాటర్ అనేది ఉంటుంది. అదే చేతి తీసుకెళ్ళి మీరు స్విచ్ బోర్డ్ పైన ఇలా ఇలా పెట్టి స్విచ్ బంద్ చేస్తారు కదా, సో the ఆటోమేటిక్గా ఏమైంది, షాక్ వచ్చేస్తుంది అనమాట. షాక్ వచ్చేసి మా విలేజ్లో బీటెక్ చదివే అమ్మాయి చనిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాధాకరం. చాలా చిన్నప్పటి నుంచి మనము పిల్లల్ని ఏమంటారు కని పెంచి పెద్దగా మన వాళ్ళకి పెళ్ళి చేసి పంపాల్సిన ఏజ్ వచ్చిన వయసులో జస్ట్ స్విచ్ చేసి షాక్ వచ్చి చనిపోయింది. చూడండి ఎంత ఘోరాతి ఘోరంగా. సో అందుకే చెప్తున్నాను, బీ కేర్ఫుల్. ఇలాంటి వైర్స్ కాడ అండ్ అలాగే స్విచెస్ వేసేటప్పుడు మీరు ఏం చేయండి, ఏదైనా క్లాత్ తీసుకోండి. ఇలా క్లాత్ తీసుకొని ఇలా ఈ వేలు ఉంటుంది కదా, ఈ వేలు ఇలా పెట్టి ఇలా స్విచ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది కదా, ఓకేనా. మీరు చేత్తోటే వేయాలని ఏం లేదు, మీ పిల్లలకి కూడా మీరు అదే చెప్పండి. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే మామూలుగా లైట్ వేస్తారు, లైట్ వేసినప్పుడైనా సరే చాలా కేర్ఫుల్గా వేయండి. ఎందుకంటే ఈ రోజులలో అసలు ఎలా ఏమంటారు మనకి ప్రమాదాలు ఏ విధంగా ఎటువైపు నుంచి వస్తున్నాయో కూడా తెలియట్లేదు అనమాట. చిన్న చిన్న ఇన్సిడెంట్స్ తోటి కూడా మనకి ఇదైపోతుంది. అంతెందుకు సంక్రాంతికి సంక్రాంతి నే ఇది కూడా నేను ఒక న్యూస్ పేపర్లో ఏమంటారు చదివాను అనమాట. ఏంటి అని అంటే తను ఆర్మీలో చేస్తాడు అనుకుంటా. ఎస్, ఆర్మీలో చేస్తాడు. సంక్రాంతి పండుగకి అక్కడి నుంచి ఇంటికి వచ్చాడనమాట. వచ్చిన తర్వాతకి గాలిపటాలు ఎగిరేస్తారు కదా, అలా పిల్లలు ఎగిరేస్తుంటే ఒకటి సమ్ పైన ఏమంటారు కరెంటు స్తంభాలకి వాటికి తగులుకుంటుంది అనమాట. ఈ ఈ పర్సన్ ఏం చేశాడు, ఆర్మీలో చేసే పర్సన్ ఏం చేశాడు, ఎక్కి దాన్ని తీయడానికి ట్రై చేసినప్పుడు వాటి ఏమంటారు షాక్ తగిలి తను ఇమీడియట్గా చనిపోయాడు అనమాట. సో కరెంటు తోటి చాలా జాగ్రత్తగా ఉండండి. కరెంట్ ఎంత డేంజర్ అంటే అంత డేంజరు. ఇప్పుడు మనకు లైటింగ్స్ లేకపోతే మనం ఉండ ఉండలేము. అలాగే అది షాక్ వస్తే కూడా ఇమీడియట్గా ప్రాణం తీసేసుకుంటుంది అనమాట. సో అందుకే బీ కేర్ఫుల్. లైట్ కరెంట్ దగ్గర అయితే చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. సో ఈ విషయం గురించి నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. వన్స్ ప్రాణం పోతే రాదనమాట. ఏమంటారు, ఇది ప్రాణము వస్తువు అనుకో, ఓకే ఈ వస్తువు బాగాలేదు వేరే వస్తువు కొనుక్కుంటామని అనుకుంటాము. బట్ ఈ ప్రాణం మన ఒకసారి ప్రాణం పోతే మనకు రాదనమాట. సో అందుకే మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో అందుకే కొంచెం జాగ్రత్త పడతారు అనేసి మన సబ్స్క్రైబర్స్, మన ఛానల్ అంటే నా ఛానల్లో ఎవరైతే చూస్తారో వాళ్ళకు కొంచెం ఒక ఏమంటారు జాగ్రత్తగా ఉంటారు అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye, have nice keep watching my channel. Take care, tata. Please share చేయండి, వ్యూస్ రావట్లేదు, వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి ఇయర్లో. ఓకే.